Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం సర్వేపల్లి గ్రామంలో తన నివాసంలో మీడియాతో మాట్లాడిన సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇటీవల కాకాని అనుచరుడిపై కేసు నమోదు, జైలు శిక్ష అనుభవిస్తున్న వెంకట శేషయ్యను బయటికి తీసుకొచ్చేందుకు సకల విన్యాసాలు చేస్తున్న కాకాని గోవర్ధన్ రెడ్డిని వెంకట శేషయ్య నోరు తెరిస్తే తన ఆస్తులు జోక్యం బయటపడుతుందని భయపడుతున్న కాకాని కాకాని ఎమ్మెల్యేగా మంత్రిగా పరిపాలించినప్పుడు పోలీస్ వ్యవస్థను తన కనుసన్నల్లో పెట్టుకుని బడుగు బలహీన వర్గాలపై అన్యాయంగా అక్రమంగా కేసులు నమోదు చేయించి జైలుకు పంపించిన మొదటి వ్యక్తి ఈ రాష్ట్రంలో నువ్వే కాదా? నువ్వు మంత్రిగా పరిపాలిస్తున్నప్పుడు సమస్యను ఎత్తి చూపించినందుకు నా మీద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయించింది నువ్వు కాదా? మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ హయాంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు మండలాలలో ఐదు పోలీస్ స్టేషన్లో బడుగు బలహీన వర్గాల మీద ఎన్ని కేసులు నమోదయ్యాయో, కూటమి ప్రభుత్వంలో ఎన్ని కేసులు నమోదయ్యాయో బహిరంగ చర్చకి రండి అని సవాల్ విసిరిన సర్వేపల్లి జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఇటీవల ఒక పది రోజుల నుంచి ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత రెండుసార్లు ఓట్లు వేయించుకొని శాసనసభ్యుడిగా గెలిచి మంత్రి అయ్యి ఒక ఆయనకి రైటా లెఫ్టా అనేది తెలియదు కానీ ఈ వెంకటాచల మండలంలో కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి పేద బడుగు బలహీన వర్గాల భూములను ఆక్రమించి అమాయకులని అనేక విధాలుగా హింసలు పెట్టినటువంటి వ్యక్తి వెంకట శేషయ్య. ఆయనని కాపాడడం కోసం గోవర్ధన్ రెడ్డి అనేక విధాలుగా ఆయనకి జిల్లాలో వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చిన విషయాన్ని కూడా మర్చిపోయి దానిని పక్కన పెట్టేసి పార్టీ ఎటుపోయినా పర్వాలేదు, వెంకట శేషయ్యని మాత్రం కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాడో లేదో మాకైతే తెలియదు. కానీ ఆయన యొక్క మీడియా సమావేశాలు, ఆయన చూపించేటువంటి విధానం, ఆయన ఒక పేపర్స్ రెండు తీసుకుని వచ్చి ఇలా చూపిస్తాడు, తప్పుడు కేసులు ఇక్కడ చూడండి అక్కడ చూడండి అని చెప్పి చెప్పుకుంటూ మీడియా సమావేశాలు పెడతా ఏదైతే వెంకటాచల మండలి సిఐ సుబ్బారావు గారి గురించి, అదేవిధంగా ఆర్ఐ గురించి మాట్లాడతా అనేక విధాలుగా వాళ్ళపైన విరుచుకుపడతా అది తప్పుడు కేసు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. అయ్యా, ఆ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఈ రాష్ట్రంలో తీసుకువచ్చింది ఎవరు? వైసీపీ పార్టీ కాదా? నువ్వు కాదా? ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు పోలీస్ స్టేషన్లు నీ నీ యొక్క చేతి కింద పెట్టుకొని నీ యొక్క కనుసన్నల్లో నడిపింది నువ్వు కాదా? నీ కార్యకర్తలు కాదా? నీ చెంచాలు కాదా? అనేక విధాలుగా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి నీ చెంచాలు బుల్లి కార్యకర్తలు కాలు మీద కాలేసి సెక్షన్లు చెప్పి పోలీస్ స్టేషన్లో రాయించింది మీ కార్యకర్తలు కాదా? అది న్యాయాన్యాయాలు అనేటువంటి విషయాన్ని కోర్టు తేలసది, అది తప్ప ఒప్ప అనేది. మరి నువ్వు మీడియా సమావేశం పెట్టి ఒక పేపర్ తీసుకుని వచ్చి చూపించి ఇది సెక్షన్లు ఆ సెక్షన్లు అని చెప్పి మాట్లాడుతున్నావు, బాగానే ఉంది. అయ్యా, ఆయన అమాయకుడు, ఆయన ధర్మాత్ముడు, నువ్వు ఒక నిజాయితీ పరుడివి, నువ్వు నీతిమంతుడివి. వెంకట శేషయ్య చూస్తే ఏమీ తెలియనటువంటి వ్యక్తి, నోట్లో ఏలు పెట్టినా కొరకలేడు, నువ్వైతే అసలు ఏమీ తెలియనటువంటి వ్యక్తివి, మంచిది. నేను ఒక్కటి చెప్తున్నా, ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక సామాన్య కూలీ కుటుంబం నుంచి వచ్చి జనసేన పార్టీ జెండా పట్టుకొని సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక సమస్యలపై పోరాటం చేస్తూ అనేక సమస్యలని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా అక్కడికి వెళ్ళి అనేక విధాలుగా మీకు గుర్తు చేసే విధంగా, మీకు బాధ్యతని గుర్తు చేసే విధంగా నేను కార్యక్రమాలు చేసే సమయంలో ఏదైతే రెండు మండలాలకి తాగునీరు అందించేటువంటి సమగ్ర గ్రామీణ అభివృద్ధి పథకం కింద వెంకటాచల మండలం, ముత్తుకూరు మండలం రెండు మండలాలకి తాగునీరు అందించేటువంటి ఈ యొక్క ప్లాంట్ సర్వేపల్లి పంచాయతీకి దగ్గరలో ఉందయ్యా. ఈ ప్లాంట్కి వెళ్ళి మేము పరిశీలించాం. అక్కడ తొట్లన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి నీళ్లు పంపింగ్ చేసి అక్కడ క్లీన్ చేసి తాగునీరు అందించాలా, నీళ్లు లేక తాగడానికి ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మేము వెళ్ళి ఇరవై రెండు మంది వెళ్ళి ప్రశ్నిస్తే, ఈడ ఈ సర్వేపల్లి గ్రామ పంచాయతీలో శాసిస్తున్నటువంటి నీ బుల్లిరెడ్లు మాట విని, నువ్వు ఒక పెద్దరెడ్డి వీడా, నీ కింద ఉన్నట్టు బుల్లిరెడ్లు మాటలు విని నా మీద సెక్షన్ నాలుగు వందల యాభై నాలుగు, మూడు వందల ఎనభై రెండు సెక్షన్లు పెట్టి నన్ను నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఏడు సంవత్సరాలు ఒకటి, పది సంవత్సరాలు ఒకటి నేను జైలు జీవితం గడవాల గడిపేయాల నేను. ఎందుకనంటే నేను ఒక సామాన్య కూలీ కుటుంబం నుంచి వచ్చాను కదా. కాబట్టి నువ్వు నీ బుల్రొడ్లు మమ్మల్ని తొక్కేయాల, మేము ఇంకా గళం వినిపించకూడదు. సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయ్యా మా శ్మశానానికి రోడ్డు లేదు, మా శ్మశానం మోకాళ్ళ నీళ్ళల్లో శవాలను పూడ్చుకోవాలా, తాగడానికి నీళ్లు లేవు అని మేము అడగకూడదు. అడిగితే ఇలాంటి తప్పుడు కేసులు పెట్టినటువంటి తప్పుడు ప్రభుత్వం నీది, నీ నాయకులు. ఈరోజు సిగ్గు శరం లేకుండా ఒక అవినీతి పరుడు, నీకు మించిన అవినీతి పరుడు అతను, అతనికి మించిన అవినీతి పరుడు నువ్వు, నీకు మించినటువంటి అవినీతి పరుడు నీ జగన్ రెడ్డి. మీ ముగ్గురు కూడా మీరు చేసిన అవినీతి అక్రమాలకు అడ్డులేవు కాబట్టి ఈరోజు నువ్వు తీసుకొచ్చి సెక్షన్ల గురించి చెప్తున్నావు అంటే సిగ్గు లేకుండా అసహ్యంగా ఉందయ్యా, అసహ్యంగా ఉంది. నువ్వు తాగడానికి నీళ్లు లేవయ్యా, తొమ్మిది కోట్ల రూపాయలు నిధులు ప్రజల సొమ్ము తుప్పుబట్టిపోతుంది, ప్రజలు అల్లాడుతున్నారయ్యానంటే నా మీద నా మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టించినటువంటి చేత కానీ డాష్లు మీరు. ఈరోజు ఆయన కోసం నువ్వు రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు మీడియా సమావేశాలు పెట్టి ఆయన బుద్ధిమంతుడు, ఆయన పతి ఎత్తు, ఆయన కంటే ముందు నేను పతి ఎత్తునని చెప్పి చెప్పుకుంటున్నారు. మీరేందో, మీ చరిత్ర ఏందో ఆనవాళ్ళు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక ఉన్నాయి, చూపిస్తారా? ఇరవై రెండు మందిని పోతే మేము నేను ఒక ఏఈ చేత, ఒక ప్రభుత్వ అధికారి చేత నా మీద తప్పుడు కేసు పెట్టించిన తప్పుడు నాయకులు మీరు, మీరు మీ కార్యకర్తలు.